నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసిన రాజకీయ వాతావరణం, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణం మాత్రం సెగలు పుట్టిస్తూ ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. అయితే ఈ సెగలు పుట్టించడం లేదంటే ఒక యుద్ధ వాతావరణం అనేటువంటిది సహజంగా ఎక్కడైనా కూడా రాజకీయాల్లో చూస్తే అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్యన ఒక యుద్ధ వాతావరణం లేదంటే కనుక రాజకీయ వాతావరణం వేడెక్కినటువంటి పరిస్థితులు సర్వసాధారణంగా సహజంగానే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం ఇందుకు చాలా భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అధికార పక్షం అసెంబ్లీలో ఉంటే మరి అధికార పక్షాన్ని నిలదీయాల్సినటువంటి ప్రతిపక్షం ముఖం చాటేస్తూ అసెంబ్లీకి వెళ్లకుండా ఉండేందుకు సాకులు వెతుక్కుంటూ తప్పించుకు తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రతిపక్షం ఈ తీరులో వ్యవహరిస్తూ ఉంటే మరొక ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళకి సీట్లు రాకపోయినా కూడా ఖచ్చితంగా ప్రజల ఓట్లు ఎంతో కొంత మేరకు వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా ఒక ప్రతిపక్షంగా వాళ్ళు మాత్రం ప్రజా తీర్పుని గౌరవిస్తూ ఈ రోజున ప్రతిపక్షం చేస్తున్నటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నారు. ఈ అంశాలే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ రాజకీయ పరిణామాలను కూడా ఎంతో ఆసక్తికరంగా మారుస్తూ ఉన్నాయి. మరి ఇదంతా కూడా ఎవరి గురించి చెప్తున్నాను అంటే మరి ఇంకెవరో కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షం అంటే ఏది? ప్రజల తీర్పులో 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పరిమితమై కనీసం 11 స్థానాలైనా కూడా తెచ్చుకున్నారు కాబట్టి చట్టసభలకు వెళ్ళేటువంటి ఒక గౌరవాన్ని ఎంతో కొంత అయితే దక్కించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక వైపునైతే సీట్లు రాకపోయినా కూడా 2.5% ఓట్లు వచ్చి ప్రజలు మాకు ఇదే తీర్పునిచ్చారు, ఇక ముందు వాళ్ళని ఇంకా మేమంటే ప్రజల మద్దతును కూడగట్టుకునేందుకు ప్రజల్ని ఆకర్షించే విధంగా వాళ్ళ పక్షాన ఉండి మేము పోరాటం చేస్తాం, రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా మద్దతును మేము కూడగట్టుకుంటాము అని చెప్పి మరొక పక్కన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పిదాలనైతే గనక ఎక్కడికక్కడ ఎత్తి చూపుతా ఉన్నారు, ఆయన్ని నిలదీస్తూ ఉన్నారు. ఈ రోజున చట్టసభలకు వెళ్ళేటువంటి అవకాశం ప్రజలు మీకు కల్పించారు, అదే స్థానం మాకు వచ్చుంటే మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన సభకైతే వెళ్ళుండే వాళ్ళం, కానీ మీరు చేస్తున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో సభలను తప్పించుకుని తిరగడం, సభని అగౌరవపరచడం, ప్రజా తీర్పును మీరు అవమానించినట్లు అవుతుంది కాబట్టి మీరు చేస్తున్నటువంటి విధానం తప్పు అంటూ కూడా ఆవిడ ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీస్తూ ఉన్నారు. అయితే మరి ఈ నిలదీత అనేటువంటిది తప్ప అంటే ఎక్కడా కూడా తప్పు కాదు. ఎందుకు అంటే సహజంగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజా తీర్పుని గౌరవించడం రాజకీయ నాయకుల తాలూకు ప్రధానమైనటువంటి లక్షణం అయి ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు అందుకు భిన్నంగా ఉంది. ఎందుకంటే 2019లో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చాము అని చెప్పి మిడిసిపడ్డారు, అలాగే విర్రవీగారు. మరి ఆ స్థాయిలో విర్రవీగినందుకు ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పునిచ్చారో 2024లో కూడా చూశారు. మరి 2024లో పోనీ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు గెలవకుండా ఉందా అంటే లేదు. ప్రజలు వాళ్ళ తీర్పు ప్రకారంగా ఒక 11 స్థానాలకైతే గనక జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పరిమితం చేశారు. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటి? తనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని చెప్పి ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లాడు గనక నాకు చాక్లెట్ కొనిస్తేనే నేను స్కూల్కి వెళ్తా అని మారం చేసినట్టుగా, ఏదో లంచం అడిగినట్లుగా, లేదంటే గనక అదేదో డిమాండ్ చేసినట్లుగా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అంటూ ఒక మొంకి పట్టుబట్టు కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి దానిపైన ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు. కోర్టులో కూడా దానిపైన విచారణ ఏదో జరుగుతోంది. తాజాగా అసలు ఏంటి, అసలు దానికి సంబంధించినటువంటి రూల్ బుక్ ఏమిటి, ఏ పరమైనటువంటి విధానాలు ఉంటాయి, అవన్నీ కూడా తెలియజేయాలి అంటూ న్యాయస్థానం కూడా ఏదైతే స్పీకర్ కార్యదర్శికి అలాగే స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారికి కూడా ఒక నోటీసులు అయితే జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇక దీనిపైన విచారణని కూడా ఒక 3 వారాలకైతే వాయిదా వేశారు. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే ఈ రోజున అటు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారికి, వీరిద్దరికీ మధ్యన కూడా ఒక రాజకీయ యుద్ధం అయితే కనుక జరుగుతూ ఉంది. మరి ఈ యుద్ధం ఎక్కడ జరుగుతూ ఉంది? ప్రజాక్షేత్రంలోనా అంటే కాదు, ట్విట్టర్లో జరుగుతూ ఉంది. ఎక్స్ వేదికగా ఇరువురు కూడా ట్వీట్ల వార్ని అయితే కనుక నడుపుతూ ఉన్నారు. సహజంగా రాజకీయ నాయకుల మధ్య, అదే రాజకీయ నాయకులు ఒకే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తుల మధ్య ఈ రకమైనటువంటి ఒక యుద్ధం జరుగుతూ ఉంటే అది అందరినీ కూడా ఆకర్షిస్తుంది కదా. ప్రస్తుతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిల గారుల మధ్యన జరుగుతున్నటువంటి ఈ ట్వీట్ల వార్ అనేటువంటిది కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా షర్మిల గారు ఒక 2 రోజుల క్రితం ఒక ట్వీట్ని అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తాను అని చెప్పి మొంకు పట్టు కూర్చున్నారు మీరు. ఇది సభను అగౌరవపరచడం అవుతుంది, అలాగే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని కూడా అవమానించినట్లు అవుతుంది. కాబట్టి మీరు అయితే సభకు వెళ్ళండి, లేదు సభకు వెళ్ళలేని పక్షంలో మీరు మీ పార్టీలో మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వాళ్ళంతా ఎమ్మెల్యేలుగా ఉండడానికి అనర్హులు, కాబట్టి రాజీనామా చేసేయండి. రాజీనామా చేసి మీరు ఆఫ్రికా అడవులకే పోతారా, అంటార్క్టికా మంచు కొండల్లోకే పోతారో, ఎక్కడికి పోయి ఏ గంగలో దూకుతారో దూకండి అంటూ ఒక ట్వీట్ చేశారు. దానిపైన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ట్వీట్ చేసింది.
ఆ ట్వీట్ పైన మళ్ళీ షర్మిల గారు చేసినటువంటి ట్వీట్, ఇదంతా కూడా ఒక ట్వీట్ల యుద్ధం జరుగుతున్నటువంటి పరిణామాలుగా అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తూ ఉంది. మరి షర్మిల గారు చేసినటువంటి ట్వీట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం రీట్వీట్ చేసింది, దానిపైన షర్మిల గారు ఏం కౌంటర్ ఇచ్చారు, అసలు వాటిపైన ఏం చర్చలు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆ ట్వీట్లు చూసిన తర్వాత చర్చించుకుందాం. ఇది షర్మిల గారు చేసినటువంటి ట్వీట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ట్వీట్. @NCBN అంటే నారా చంద్రబాబు నాయుడు ఏజెంట్గా రాజకీయాలు చేసేవారికి ప్రజల తరఫున ప్రతిక్షణం ఆలోచించి వారి కోసం పనిచేసే వారికి మధ్య తేడా ఉంటుంది. @really Sharmila గారు, మీ మాటలు చూస్తే జగన్ గారి మీద ద్వేషమే కనిపిస్తోంది తప్ప ప్రజా సమస్యలు ఎక్కడా కనిపించడం లేదు. ప్రతిపక్షంలో ఉండి మరో ప్రతిపక్షాన్ని తిడుతున్నారంటే మీ అజెండా చంద్రబాబుకు మద్దతు పలకడం, జగన్ గారిని తిట్టడం. దివంగత మహానేత మీ తండ్రి వైఎస్ఆర్ విగ్రహాలను కాల్చేస్తుంటే ఎప్పుడైనా నోరు విప్పారా? ఆహా, షర్మిల గారు తండ్రి వైఎస్ఆర్ గారు అంటే వైఎస్ గారి కూతురు షర్మిల గారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఒప్పుకున్నట్లుంది. మరి ఎన్నికల ముందర వరకు కూడా ఆ పార్టీ నేతలు, వాళ్ళ social media, YSR Congress party అంతా కూడా షర్మిల గారి పుట్టుక మీదే అనుమానాలు వ్యక్తం చేశారు కదా. మరి ఈ రోజున మీ తండ్రి వైఎస్ఆర్ గారు అంటున్నారంటే షర్మిల గారిని వైఎస్ గారి కుమార్తె అని ఒప్పుకున్నారనమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, రాష్ట్రంలో @JTDP అంటే తెలుగుదేశం పార్టీ హత్యలు, దాడులు, ఆస్తుల విధ్వంసాలు చేస్తుంటే కనీసం ఒక్క మాటైనా మాట్లాడారా? పావురాల గుట్టలో పావురమైపోయాడని వైఎస్ఆర్ మరణాన్ని అవహేళన చేసిన వారితో మీరు కలిసి నడవడం లేదా? తెలంగాణలో పుట్టా తెలంగాణలోనే ఉంటా అంటూ మాటలు చెప్పి అక్కడ నుంచి పారిపోయి ఇక్కడికి రాలేదా? మీకన్నా పిరికి వాళ్ళు, మీకన్నా స్థిరత్వం లేని వాళ్ళు, మీకన్నా అహంకారులు, మీకన్నా స్వార్థపరులు ఎవరైనా ఉంటారా? ఇంతకీ మీరు పోస్ట్ చేసిన ట్వీట్ చంద్రబాబు దగ్గర నుంచి వచ్చిందా లేక పక్క రాష్ట్రంలో ఉన్న ఆయన ఏజెంట్ దగ్గర నుంచి వచ్చిందా? అంటే రేవంత్ రెడ్డి గారిని గురించి పరోక్షంగా మాట్లాడుతున్నారు. ఇది వీళ్ళ సంస్కారం. అయితే ఇందులో కూడా ఏమిటి అంటే షర్మిల గారు చేసినటువంటి ట్వీట్ పైన వీళ్ళు మాట్లాడుతూ ఇదేదో చంద్రబాబు నాయుడు గారికి షర్మిల గారు మద్దతుగా మాట్లాడుతున్నారని, ఆయనే ఆయన కార్యాలయం నుంచో లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారో లేకపోతే రేవంత్ రెడ్డి గారో ఆవిడకు ఒక ట్వీట్ని ఒక టెక్స్ట్ రూపంలో పంపిస్తే ఆవిడ ఎక్స్ వేదికగా అది పోస్ట్ చేశారు అన్నట్లుగా అయితే ఇది చెప్తున్నారు. ఈ క్రమంలోనే అసలు పూర్తిగా ఇందులో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏమిటి అంటే ఎట్టకేలకు షర్మిల గారు వైఎస్ఆర్ గారి కూతురే, వైఎస్ఆర్ గారి కుమార్తె, ఆయన వారసురాలే అని చెప్పి ఒప్పుకున్నారు ఇన్నాళ్ళకి. మంచి పరిణామం. అయితే దానిపైన షర్మిల గారు కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు. ఆవిడ కూడా రీట్వీట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి @YS Jagan. ఇక మరి ఆవిడ్ని సోషల్ మీడియా వేదికగా అంతగా అవమానిస్తూ ఉంటే ఎన్నికలకు ముందు ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. ఆఖరికి ఆవిడ పుట్టుకని గురించి కూడా అవమానించారు. అదే కాక ఆవిడ వైవాహిక జీవితం, ఆవిడ వ్యక్తిగత జీవితాన్ని దానిపైన ఎంత విషం చిమ్మాలో అంతా చిమ్మి ఆవిడ్ని అవమానకర రీతిలో ఎంత అవమానించారో చూసాం. మరి అన్ని అవమానాలు తట్టుకున్నారు. ఈ రోజున ఈ రకంగా ట్వీట్లు పెడితే మరి ఆవిడ గౌరవం కూడా తీసేసినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి అని ఏకవచన సంబోధనలోకి వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి చంద్రబాబును నిలదీయండి అంటే మీకు నేను చంద్రబాబు కొమ్ము కాసినట్లు ఉందా? మీ మూర్ఖత్వానికి మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి, జగన్మోహన్ రెడ్డిని మ్యూజియంలో పెట్టాలి అంటున్నారు షర్మిల గారు. అద్దంలో చూసుకోమని చెప్పింది అందుకే మీకు చంద్రబాబు పిచ్చి పట్టుకుంది, అద్దంలో మీకు ఇప్పుడు కూడా చంద్రబాబే కనపడుతున్నాడు. మరి ఈ వాస్తవమే కదా. ఏది మాట్లాడినా, ఏం జరిగినా, రాష్ట్రంలో ఎలాంటిది జరిగినా, ప్రపంచంలో ఏది జరిగినా దానికి చంద్రబాబు గారే కారణం అనేది కదా జగన్మోహన్ రెడ్డి అలాగే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి అసందర్భ ప్రేలాపనలు అంటారు. అసలు ఎక్కడ పొంతన లేనటువంటి మాటలు మాట్లాడడం, ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్పి విషం చిమ్మటం వాళ్ళకి తెలుసు కదా, అదొక్కటే కదా వాళ్ళకి తెలిసింది. ఆ విషయం షర్మిల గారికి కూడా అర్థమైంది. అందుకే మీకు అద్దంలో చూసుకుంటే కూడా చంద్రబాబు నాయుడే కనిపిస్తూ ఉన్నట్టున్నాడు, మీకు చంద్రబాబు నాయుడు పిచ్చి పట్టుకుంది అని చెప్పేసి అని చెప్తూ మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి అంటా ఉంది. కనీసం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి జ్ఞానం తెచ్చుకుంటాడా, పోనీ ఆ లండన్ మందులేవో మంచి మందులు వాడి తనకున్నటువంటి ఆ పిచ్చును పోగొట్టుకుంటాడా చూడాలి. కానీ ఇంకా చూస్తే సోషల్ మీడియాలో నన్ను కించపరిచేంత ద్వేషం మీకు ఉంది, మాకు ద్వేషం లేదు, కానీ తప్పును తప్పు అని చెప్పే ధైర్యం ఉంది. ఒక ప్రతిపక్షం మరో ప్రతిపక్షాన్ని ప్రశ్నించకూడదని ఎక్కడైనా ఉందా? తప్పు చేస్తే ఏ పార్టీనైనా ప్రశ్నించే అధికారం మాకు ఉంది. అది అధికార పార్టీ అయినా లేక ప్రతిపక్షమా అన్నది ముఖ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోవడం తప్పు కాబట్టే తప్పు అన్నాం. చట్టసభను గౌరవించకపోవడం తప్పు కాబట్టే రాజీనామా చేయమన్నాం. వాస్తవమే కదా. ఇందాక చెప్పినట్టు ఆవిడ సోషల్ మీడియాలో ఎంత అవమానించారో, ఆ అవమానించిందంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆవిడ మీద ఉన్న ద్వేషమే కదా. ఎందుకంటే తనని కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, తన రాజకీయానికి అడ్డొస్తున్నారు అనేటువంటి ఒక ద్వేషం, ఒక కోపం, ఆ కోపం నుంచి వచ్చినటువంటి ద్వేషం. అందుకే ఆవిడ మీద ఆ స్థాయిలో విష ప్రచారం చేయించారు. కానీ ఆవిడ చెప్తా ఉన్నారు, మాకున్న ద్వేషం కాదయ్యా, మాకు తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం ఉంది. నువ్వు అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పి ప్రజలు నిన్ను గెలిపించారు ఎమ్మెల్యేగా, నీతో పాటు ఇంకో 10 మంది మూర్ఖుల్ని గెలిపించారు. మిమ్మల్ని గెలిపించి ఆ 11 సీట్లు ఇచ్చి కూడా వాళ్ళు తప్పు చేశామన్నది రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు తెలుసుకుంటారు. కానీ ఈ రోజున 11 సీట్లు ఇచ్చినందుకు ప్రజలకు జవాబుదారీగా ఉండండి, వాళ్ళ పక్షాన సభకు వెళ్ళండి, సభకు వెళ్ళి పోరాటం చెయ్యండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే తప్పుని తప్పు అని చెప్పి చెప్తా ఉన్నాం. నువ్వు అసెంబ్లీకి వెళ్ళను అంటున్నావు కాబట్టి రాజీనామా చేయమన్నాం. మరి నీకు ఏమన్నా సిగ్గు, జ్ఞానం, బుద్ధి అలాంటివి దేవుడు ఏమైనా పెట్టి ఉంటే ఆ పని చేస్తావు అని చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా ఆవిడ అయితే కనుక ఈ ట్వీట్లో చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ విగ్రహాలను కూల్చేస్తే నేనే స్వయంగా అక్కడికి వచ్చి ధర్నా చేస్తానని అధికార పార్టీ నాయకులు కార్యకర్తలను హెచ్చరించింది నేనే.
అసలు మీరు అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ విగ్రహాలు కూల్చకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చకపోయి ఉంటే ఈరోజు వైఎస్ఆర్కి ఇంత అవమానం జరిగి ఉండేది కాదు. అసలు YCP లో వైఎస్ఆర్ గారిని, విజయమ్మను అవమానించిన వారే కదా పెద్దవాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ని ఎప్పుడో వెళ్ళగొట్టారు కదా. ఇప్పుడు ఉన్నది కేవలం వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి మాత్రమే. కనుక వైఎస్ఆర్ లాగా అసెంబ్లీలో పోరాడటం మీకు చేత కాదులే, మీకు మీడియా పాయింటే ఎక్కువ. నిజంగా ఈ ట్వీట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రమైనా కూడా చీము నెత్తురు అనేది ఉంటే ఇప్పటికైనా లెంపలేసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పి అయితే అసెంబ్లీకైనా వెళ్ళాలి, లేదంటే గనక తన ఎమ్మెల్యే పదవికి తాను రాజీనామా చేస్తూ తనతో పాటు గెలిచిన వాళ్ళకు కూడా రాజీనామా చేయించి ఆ పార్టీని మొత్తం ఒక చాప చుట్టినట్టు చుట్టి తీసుకెళ్ళి ఏ గోదాట్లోనో పడేయాలి. గోదాట్లో పడేస్తే మళ్ళీ గోదావరి కూడా కలుషితం అయిపోతుంది, అపవిత్రం అయిపోతుంది. కాబట్టి ఏ మూసీ నదిలోనో పడేయాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి స్థాయి అది. ఎందుకంటే చాలా చక్కగా చెప్పారు షర్మిల గారు, ఇక్కడ వాస్తవాలు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అధికార మదంతో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కూల్చలేదా? ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చలేదా? ఆ ఒక్కటేనా, ఒకటి రెండు పనులేనా? అసలు రాష్ట్రంలో అబ్దుల్ కలాం గారి పేర్లు అసలు పూర్తిగా ఎన్నెన్ని దారుణాలు చేశారు, ఎన్నెన్ని అసలు పాపాలు చేసుకుంటూ వచ్చాడు. ఆ పాపాలు చేయబట్టే ఈ రోజున ఇలాంటి స్థితి పట్టింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఈ గతి పట్టడానికి నువ్వు చేసిన నికృష్ట పనులే కారణం అని చెప్పి షర్మిల గారు చెప్పుని పేడలో ముంచి చంప మీద పాట్మని కొట్టినట్టుగా ఒక సమాధానం అయితే చెప్పారు. అదే ఈ ట్వీట్ని చూస్తే అర్థమవుతా ఉంది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీలోంచి వైఎస్ఆర్ గారిని, విజయమ్మ గారిని ఇప్పుడు కాదు ఎప్పుడో తీశారు. ప్లీనరీలో ఆవిడ పీక మీద కత్తి పెట్టి విజయమ్మ గారితోటి రాజీనామా చేయించిన రోజే ఆవిడని తీశారు. ఎన్నికల్లో అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ గారి బొమ్మను తీసేసి సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో కూడా వైఎస్ బొమ్మని తీసేసి ఆనాడే వైఎస్ఆర్సీపీలోంచి వైఎస్ఆర్ని వెళ్ళగొట్టారు. 2 ఏళ్ల తర్వాత ఆయన సతీమణి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మని వెళ్ళగొట్టారు. చెల్లినైతే ఎప్పుడో వెళ్ళగొట్టారు. ఇప్పుడు ఎవరున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే వైవి సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, రామకృష్ణారెడ్డి వీళ్లే కదా ఉంది వైఎస్ఆర్ అంటే. అదే ఆవిడ చెప్పుకొచ్చారు. అందుకే మీకు ప్రతిపక్షం కాదు, మీడియా పాయింటే ఎక్కువ. మీరు సభలకు వెళ్ళము, మేము సభని గౌరవించము, ప్రజా తీర్పుని మేము గౌరవించము అంటే మీకు అసలు నాయకులుగా ఉండేటువంటి లక్షణం ఏ మాత్రం లేదు, ఏ కోసానా లేదు. కాబట్టి మీకు వైఎస్ఆర్ లాగా అసెంబ్లీలో పోరాడేటువంటి స్థాయి అయితే లేదు, ఆ ధైర్యం లేదు. మీకు మీడియా పాయింటే ఎక్కువ. ఆ మీడియా పాయింట్ అంటే తెలిసిందే కదా, జగన్మోహన్ రెడ్డి ఆ ఇంట్లో కూర్చుని తనకు అనుకూలంగా ఉండే ఓ నలుగురు జర్నలిస్టులు అని చెప్పి తన అనుకూల మీడియా ఛానళ్ళు ఏవైతే ఉంటాయో వాళ్ళని పిలిచి ఆ రికార్డెడ్ని లైవ్ ప్రెస్ మీట్ అని చెప్పి వదులుతూ ఉంటాడు, అదే కదా. అందుకే ఆవిడంది మీడియా పాయింటే ఎక్కువ అంటే ఆ మీడియా పాయింట్ కూడా తన ఇంట్లో ఉండేది. మళ్ళీ అసెంబ్లీలో ఉండే మీడియా పాయింట్లకో బయట ఉండేటువంటి మీడియా పాయింట్లకి ఎక్కడికి వచ్చి మాట్లాడు. తన ఇంట్లో ఆ సెట్టింగులు ఉంటాయి కదా, ఆ సెట్టింగ్లు వేసుకునే గది అక్కడే కూర్చుని మాట్లాడతాడు. కాబట్టి ఆ మీడియా పాయింటే ఎక్కువ అని చెప్పి @YV Subbareddy, Sajjala Ramakrishna Reddy, Vijayasai Reddy అని చెప్పి వాళ్ళని కూడా ట్యాగ్ చేస్తూ ఈ ట్వీట్ని చేశారు. ఇదైతే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారుతూ ఉంది. ఎందుకంటే ఈ Twitter War, జగన్మోహన్ రెడ్డి షర్మిల వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి Twitter War కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ వాతావరణాన్ని సెగలు పుట్టిస్తూ ఉంది. మరి ఈ జరుగుతున్నటువంటి ట్వీట్ల యుద్ధంలో మీరు ఏదైతే గనక ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అభిప్రాయం ఏమిటి? ఎవరి వాదన వాస్తవం? షర్మిల గారు చేస్తున్నటువంటి వాదన వాస్తవం అనుకుంటున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన వాస్తవం అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏమిటి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమో నేను సభకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్పితే అంటున్నాడు. కానీ షర్మిల గారు మాత్రం ప్రజా తీర్పును మీరు గౌరవించాలి, ప్రజా తీర్పును గౌరవిస్తే వాళ్ళు మీకు 11 స్థానాలు ఇచ్చినందుకు మీ గళాన్ని విప్పేటువంటి హక్కు, మీకు ఆ అవకాశం, చట్టసభలకు వెళ్ళే అవకాశాన్ని ప్రజలు కల్పించినందుకు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోకపోతే నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు, నీకు ఆ పదవి ఉన్నా ఊడినా ఒకటే కదా, రాజీనామా చేసి ఆఫ్రికా అడవులకి పో అని చెప్పేసి అని ఆవిడ చెప్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాదన కరెక్టా, షర్మిల గారి వాదన కరెక్టా అనేటువంటిది మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.